చేపల పులుసు కావలసిన పదార్థాలు చూద్దాం. చింతపండు ఇంత పెద్ద సైజు తీసుకోవాలి. చేపల పులుసులో చింతపండు కొద్దిగా ఎక్కువే పడుతుంది. వెల్లుల్లిపాయి, అల్లం ముక్క, జీలకర్ర, టమాటాలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర మిక్సీ పట్టుకోవాలి. అల్లం ముక్క కలిపి పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, 1 కేజీ చేపలు, ఉప్పు, కారం, పసుపు తగినంత. ఉప్పు పసుపు వేసుకొని కలుపుకోవాలి.
అక్కడ పోసుకునేది బీర్ కాదండి, నా ఉసురు.
తెలియక అడుగుతున్నాను, బియర్ బెటరా విస్కీ బెటరా?
డబ్బులు పెట్టి అనుకున్నారు కదా.
తర్వాత ఉప్పు తగినంత, కారం తగినంత. కారం కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్, చూసి వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకొని మొత్తం వేసేసుకోవాలి. చింతపండు రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నూనె 4 స్పూన్లు వేస్తుంది, కొంచెం పెద్ద స్పూనే. చేపల కూరలో కొంచెం కారం, కొంచెం నూనె, కొంచెం చింతపండు ఎక్కువే పడతాయి. మనం చూసుకొని వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. ఇది మా అమ్మమ్మ, మా అమ్మ అందరూ చేసే వంట వాళ్ళ స్టైల్లో. అలా మిక్స్ చేసుకోవాలి. కొంచెం చేయి కడుక్కోవాలి. కొంచెం వాటర్, ఎక్కువ కాదు, ఒక చిన్న గ్లాసు కొలత అయితే. ఇప్పుడు పొయ్యి మీద ఐలో పెట్టి ఒక 10 మినిట్స్ అలా మరగనివ్వాలి. తిప్పుకుంటూ ఉండాలి. గెరిటె పెట్టకూడదు ఫ్రెండ్స్, దాకతో తిప్పాలి అంతే. గెరిటె పెడితే చిదురవుతుంది. ఇప్పుడు చింతపండు రసం పోసుకోవాలి. హైలో పెట్టాలి. మనం టమాటాలు, జీలకర్ర, అల్లం ముక్క మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ చింతపండు రసం పోసాక ఒక 10 మినిట్స్ బాయిల్ అయ్యాక ఆ గుజ్జు కూడా వేయాలి. మళ్ళీ 5 మినిట్స్ బాయిల్ అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చేపల పులుసు అమ్మమ్మల నాటిది రెడీ.